Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. first time ఇలాంటి డ్రెస్ని అయితే ట్రై చేస్తున్నాను. meeshoలో తక్కువకి వచ్చింది, బాగుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇది ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. దీని ప్రైస్ ఎంత అనేది లాస్ట్లో మీకు చెప్తాను. కలర్ వచ్చేసి ఎల్లో కొంచెం వైట్లోనే వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది అనమాట. క్వాలిటీ సూపర్గా ఉంది. కానీ దీంట్లో ఒక ఫాల్ట్ అయితే ఉంది. అదేంటనేది మీకు లాస్ట్లో షేర్ చేసుకుంటాను. దీన్ని వేసుకొని చూపిస్తాను. చాలా స్మూత్గా కాటన్లో చాలా బాగుంది. నెక్ వచ్చిందనమాట, బటన్స్ వచ్చాయి. ఫీడింగ్ కుర్తీలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓన్లీ ఇది ఒకటి వేసుకున్నా బాగుంటుంది. చాలా బాగుంది అనమాట. నాకు బాగా నచ్చింది. కానీ దీన్ని రిటర్న్ ఇచ్చేసాను. దే ఎందుకు ఇచ్చాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. దీనికైతే బెల్ట్ లాగా ఇచ్చారనమాట. ఇగోండి, దీన్ని ఇలా కట్టుకోవడమే. దానికి ఇంకా పెట్టుకోవడానికి ఇంకేమీ లేదు. మనకు నచ్చినంత టైట్ చేసుకోవడం, లూజ్ చేసుకోవడం, కంఫర్ట్ బట్టి కట్టుకోవచ్చు. లేకపోతే కట్టుకోకపోయినా పర్లేదు, బాగానే ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. దీని ఫాల్ట్ అనేది ఇప్పుడు చెప్తాను. లెంత్ వచ్చేసి చూసారా, ఇక్కడ వరకు వస్తుంది. కొంచెమే కాలుకు మిగిలింది. ఫుల్ ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు, అంత బాగుందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే బాగుంది క్వాలిటీ పరంగా, అన్ని పరంగా క్వాలిటీ పరంగా అయితే ఏం ప్రాబ్లం లేదు, బాగుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం పలచగా ఉందన్నమాట, థిక్నెస్ ఎక్కువ లేదు. చూసారు కదా, డ్రెస్ అయితే డ్రెస్ అయితే బాగుంది. క్వాలిటీ పరంగా అన్నిటి పరంగా చాలా బాగుంది. నాకు నచ్చింది. ఇంకోటి చెప్పాను కదా, ఎల్లో కలర్ వైట్ కలర్ ఎందుకు తీసుకున్నాను అనేసి. ఏమైనా మరకలు అయిపోతే అదే ఒక ప్రాబ్లం అయితే పక్కన పెట్టండి. ఇంకా లోపల ఇంకేముందంటే చాలా పలచగా ఉంటుంది అనమాట. ఏదైతే పలచగా ఉంటుంది అనమాట. వైట్ ఎల్లో ఇలాంటి లైట్ కలర్స్ అన్ని ఎక్కువ పలచగా కనిపిస్తాయి. అందుకే ఎక్కువగా వేసుకోవడానికి ఇష్టపడ్డాను అనమాట నేను. ఈ డ్రెస్ నాకు బాగుందా లేదా అనేది కామెంట్ చేయండి. క్వాలిటీ అయితే బాగుంది, అన్ని పరంగా బాగుంది. కాకపోతే కొంచెం పలచగా ఉండడం వల్ల నచ్చలేదు. ఇది గ్యారంటీ రిటర్న్ పెట్టేస్తాను. పలచగా ఉంది కాబట్టి నచ్చలేదు అంతే. అన్ని అంతా బాగుంది. కాకపోతే మరి కొంచెం థిక్నెస్ ఇచ్చుంటే బాగుండేది, లేకపోతే లోపల ఇంకో క్లాత్ వేసి కుట్టున్నా బాగుండేదేమో, నాకైతే అదే అనిపించింది. ఇంకేమీ లేదండి. నాకు ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగుంది, నాకైతే అర్థమవుతుంది, బాగుంది. ఫస్ట్ టైం ఇలాంటి తీసుకోవడం. ప్రైస్ ఎంత అని చెప్పలేదు కదా, ప్రైస్ వచ్చేసి త్రీ ఫోర్ రూపీస్ అయితే పడింది. మూడు వందల నాలుగు రూపాయలు అయితే పడింది అనమాట. అది ఆన్లైన్ పేమెంట్ చేస్తే మూడు వందల నాలుగు రూపాయలు అయితే వచ్చింది. నేను రిటర్న్ చేసేస్తాను కంపల్సరీగా. బాగుంది, కాకపోతే కొంచెం పలచగా ఉంది కాబట్టి ఇచ్చేస్తున్నాను అంతే, ఇంకేమీ లేదు. వీడియో మీ అందరికి యూజ్ అయింది అనుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళ కింద కామెంట్ చేయండి, తప్పకుండా దీని కోడ్ అయితే పెడతాను. meeshoలో తీసుకున్నాను, ఫ్రీ షిప్పింగ్ లో చాలా బాగుంది. ఇలాంటివి తీసుకున్న తీసుకోవాలనుకునే వాళ్ళు నా కింద కామెంట్ చేస్తే తప్పకుండా కోడ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో అనిపించిందండి కామెంట్ చేయండి. మీకేమనిపించింది అనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.